తెలుగు రాష్ట్రాలకు వాయుగుండం ముప్పు మళ్లీ పెరుగుతోంది. తమిళనాడు తీరానికి సమీపంలో నైరుతి బంగాళాఖాతం ప్రాంతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాలకు సమీపంలో వాయుగుండంగా తీవ్ర అల్పపీడనం బలపడింది. ఈ రోజు వాయుగుండం ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్ర కోస్తా తీరం సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లాల్లో గాలులతో కూడిన వర్షాలు సంభవించే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. తెలంగాణలో రాబోయే 4 రోజుల పాటు తేలికపాటి నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొత్తగూడెం, సూర్యాపేట, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ సహా 20 జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. వికారాబాద్, మహబూబ్ నగర్, వనపర్తి, నాగర్ కర్నూల్, గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 24 గంటల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్, అనంతపురం, నంద్యాల, కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్లు జారీ చేశారు.